మీరు కూడా రండి మేడం, అందరూ రండి. విజయ్ కుమార్ గారు, కొందరు ఒకరిద్దరు రివర్స్లో పెట్టండి.
What is wrong? తిప్పండి తిప్పండి madam.
కరెక్టేనండి.
One second wait.
Respected press and media, print and electronics. University journey 2008లో start అయితే కృష్ణ తరంగ్ అనేది 2012లో స్టార్ట్ అయ్యి ఎవ్రీ ఇయర్ బ్రేక్ లేకుండా చేస్తున్నాం. ఇంతకుముందు నేషనల్ కాలేజీలో ఉన్నప్పుడు కూడా ఇక్కడే చేసేవాళ్ళం మచిలీపట్నంలో. మధ్యలో ఒకటి రెండు సార్లు అదర్ కాలేజ్కి ఇచ్చాం, కేబిఎన్ కాలేజ్ అని, మళ్ళీ ఇంకా PV Siddhartha ఈ కాలేజ్కి ఇచ్చాం.
PVC.
ఇప్పుడు లాస్ట్ బిఫోర్ 2024 కేబిఎన్లో చేసాం, అంతకుముందు రెండు ఇక్కడే చేసాం ఈ క్యాంపస్లో. ఈ క్యాంపస్కి వచ్చేసరికి రెండు చేసాం, మిగతావన్నీ మచిలీపట్నంలో చేసాం. ఇప్పుడు మూడోది ఇక్కడే చేద్దామని డిసైడ్ అయ్యాం. మీకు అందరికీ తెలుసు 144 కాలేజెస్ ఉన్నాయి. 144 కాలేజెస్లో we are expecting 20 to 30 teams may participate in this Krishna Tarang 2025. 28 events ఉంటాయండి ఇందులో. మ్యూజిక్, డ్యాన్సు, మాయము అన్నీ అలాంటి అన్నీ కలిపి ఒక 28 యాక్టివిటీస్ ఉంటాయి. ఇంతవరకు ఈ జర్నీలో ముగ్గురు కోఆర్డినేట్ చేశారు మా కృష్ణా యూనివర్సిటీ ఫ్యామిలీ తరఫున. ఫస్ట్ ఫైవ్ ఇటు, ఎందుకంటే 2012 అని చెప్పాను కదా, 13 ఇయర్స్ జర్నీలో ఒక 7 to 8 years Professor N Usha madam కోఆర్డినేటర్గా చేశారు. తర్వాత ఏమో డాక్టర్ ఎం కోటేశ్వరరావు గారు ఒక 5-6 ఇయర్స్ చేశారు. ఇప్పుడు రీసెంట్గా దిలీప్ గారికి ఇచ్చాం charge, Krishna Tarang Professor E Dilip, English department. అంటే అందరం టీం వర్క్, ఇది ఫ్యామిలీగా చేస్తున్నాం. But head of the family ఈ ఈవెంట్కి ఒకరు ఉండాలి కాబట్టి వాళ్ళ ఆధ్వర్యంలో ఇది కండక్ట్ చేస్తున్నాం. దిలీప్ గారి ఆధ్వర్యం, కో కోఆర్డినేటర్స్ ఏమో సుశీల మేడం గారు మరియు విజయకుమారి మేడం గారు, Principal, College of Engineering and Technology as well as Executive Council member. Susheela madam ఏమో Director of Admissions as well as the each event 28 events 49 member limit అండి పార్టిసిపేట్ చేయడం. దానికి judges fine arts, music, theatre arts, అదే పెర్ఫార్మింగ్ ఆర్ట్స్ బేసికల్ ఇవన్నీ పెర్ఫార్మింగ్ ఆర్ట్స్కి వస్తాయి. మీకు తెలుసు, మన కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా కానీ ఇప్పుడు సెపరేట్ అయ్యాక కానీ కల్చరల్ యాక్టివిటీస్కి చాలా ఫేమస్. ఈవెన్ ప్రెస్ కృష్ణపత్రిక కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది. అలాగే కల్చరల్ యాక్టివిటీస్ చూసుకునే చాలా నేమ్ అండ్ ఫేమ్ ఉంది. మన నందమూరి తారక రామారావు గారు కానీ సో మెనీ సినీ యాక్టర్స్ కూడా ఇక్కడి నుంచే వచ్చారు.
Akkineni Nageswararao.
అక్కడ వాళ్ళ కాలేజీ కూడా 75 ఇయర్స్ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు 18thని. అంటే pride of this district. దానికి కూడా నారా లోకేష్ గారు వీళ్ళు వస్తున్నారు. మనం దీనికి కూడా నారా లోకేష్ గారిని పిలిచాం. బట్ బిజీ షెడ్యూల్ వల్ల చీఫ్ గెస్ట్ శ్రీ మువ్వరపు వెంకయ్యనాయుడు గారు, Honourable former President of India, gracing the occasion as a chief guest of this.